Welcome to KL9 news. Visakha జిల్లా పెందుర్తి మండలం ఉడా కాలనీ గాంధీనగర్ ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
విశాఖ జిల్లా పెందుర్తి మండలం ఉడా కాలనీ గాంధీనగర్ ప్రాంతంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప స్వామివారి దేవాలయ ప్రాంగణంలో ధనుర్మాసాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు... దీనిలో భాగంగా ఉదయం నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక అభిషేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు... నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభం సందర్భంగా ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త రమణ స్వామి సారథ్యంలో ప్రతి బుధవారం స్వామివారికి మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించనున్నట్లు ప్రకటించారు... ఈ సందర్భంగా గురుస్వాములు గొర్ల రాము, బోకం దేవుడులు మీడియాతో మాట్లాడుతూ ఏడాది పొడుగునా ఇక్కడ ఆలయంలో జరిగే ఉత్సవాల విశేషాలను వివరించారు... ఉత్సవాలను పురస్కరించుకుని ఆలయానికి విచ్చేసిన భక్తులకు పెద్ద ఎత్తున ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వాహకులు చేపట్టారు... కార్యక్రమంలో దేవాలయ అభివృద్ధి కమిటీ ప్రతినిధులు తువ్వాడ రామారావు, కోన వెంకట్రావు, గుండు జోగులు, గురువుల వైకుంఠం, నక్కా రాము, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఉడా కాలనీ గాంధీనగర్ ఈ అయ్యప్ప స్వామి గుడి పెట్టి 2013లో పెట్టారు స్వామి. 2013లో పెట్టారు. ప్రతి కార్తీక సంవత్సరం సంవత్సరం కార్తీక మాసం 48 రోజులు దీక్షణాలు ఇక్కడ అన్నదానం పేద ప్రజలకి మా స్వాములకి అన్నదానం పెడతారు స్వామి, గురుస్వామి. తర్వాత కార్తీక మాసం ఉన్నాళ్ళు అయిపోయిన తర్వాత ప్రతి బుధవారం బుధవారం భోజన కార్యక్రమం మా స్వాములకి, మా సింహాద్రప్పలకి, అయ్యప్పలకి, వెంకటరామూర్తులకి, శివుల స్వాములకి అన్నదానం ప్రతి బుధవారం జరుగుతుంది. ఈ గుడి పెట్టి మరి 2013లో పెట్టారు. ఇప్పుడు వరకు అంత సేవా కార్యక్రమం బాగా చేస్తున్నారు గురువుగారు. మరి డొనేషన్ మరి ఆయన చేతులతోనే ఇక్కడ ఈ కాలనీ అంతా చేశాము. ఈ కాలనీ అంతా సహకరించి చేసి అన్నదానం చేస్తున్నారు. ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత ప్రతి బుధవారం బుధవారం అన్నదానం చేస్తారు. కార్యక్రమంలో మా స్వాములు అందరం కలిపి ఇక్కడ శివుల స్వాములు, మాతలు అందరూ కలిపి ఈ కార్యక్రమంలో పాల్గొని మేము సేకరిస్తాం.